హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఉల్లి పొరకతోటి ఎగ్ కర్రీ చేస్తున్నాను. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇది చాలా అన్నంలో కానీ చపాతీలకు కానీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేను స్టవ్ వెలిగించా, ప్యాన్ పెట్టుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసా. నూనె వేడెక్కిందండి. దాంట్లోకి 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, కట్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఇవి కొంచెం వేగాలి. అవి వేగుతున్నాయండి. ఇందులోకి ఒక్కట అది ఆలు నేను సన్నగా తరిగానండి, ఒకటే ఆలు. మీరు కర్రీ ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోండి. నేను ఇది ఒక కట్ట తీసుకున్నాను ఉల్లి పొరక, దానికి ఒక ఆలు వేస్తున్నా. ఇది కొంచెం వేగాలి. ఈ పచ్చి వాసన పోయి అది కొంచెం వేగేదాకా ఒక 2 నిమిషాలు పడుతుంది. చూడండి, ఇప్పుడు ఆలు వేగింది. దీంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. వేసుకొని ఒకసారి కలపండి. తర్వాత 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా బాగా వేగాలి. కొంచెం మంచి వాసన వచ్చే వరకు ఉంచుదాము. ఇది వేగిందండి, మంచి సువాసన వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకున్న, కడిగి కట్ చేశాను నేను ఉల్లి పొరక, కొంచెం ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి దానికి, అవన్నీ వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపేసేస్తున్నా. ఒకసారి కలుపుకోండి మంచిగా. ఇప్పుడు దీంట్లో కూరకు సరిపోను ఉప్పు వేసుకోండి. తర్వాత కూడా వేసుకోవచ్చండి, నేను మెత్తటి ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కూరకు సరిపోను కారం వేయండి. నేను 2 ఎగ్గులు వేస్తున్నాను, దానికి సరిపడ 1 టీ స్పూన్ వేస్తున్నాను కారము. తర్వాత ధనియాల పొడి పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా. ఎగ్గేస్తున్నాం కదా, కంపల్సరీగా గరం మసాలా వేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర వేయించి పొడి చేసింది. ఇవన్నీ మంచి కలపండి, కారాలు ఉప్పులు అన్నీ కలవాలి. తర్వాత ఒక్క 2 నిమిషాలు మనం మూత పెడదామండి, ఇది మగ్గిపోతుంది. ఇవి ఆలు కూడా మంచిగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. భలే టేస్టీగా ఉంటుందండి. అసలు ఈ కూర ఒక్కరే తినొచ్చు, అంత బాగుంటుంది. ఒక్క 2 నిమిషాల తర్వాత చూద్దాము. ఒకసారి చూద్దామా? చూడండి, మంచిగా ఉడుకుతుంది, బాగా మెత్తబడ్డాయి. ఆలుగడ్డలు కూడా మనకి ఉడికిపోయినాయండి. ఎంత సన్న కట్ చేశానంటే అంత సన్న కట్ చేసా. ఇప్పుడు కొంచెం ఇలా పక్కకు అనుకోండి, ఇప్పుడు మధ్యలోకి కొంచెం ఇలా కర్రీ పెట్టుకొని ఎగ్ కొట్టేసుకోండి. దీన్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకోండి, ఎక్కువ అవుతాయి. ఇప్పుడు కొంచెం లైట్గా దాని పైకి అనుకోండి, ఏదన్నా కొంచెం కర్రీ అలా దానిపైన అనుకోండి, దానికి రుచి వస్తుంది అన్నమాట. ఎగ్గు చప్పగా ఉండకుండా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ నేను మూత పెడతా అండి, అది గట్టిగా అవ్వాలి. ఎగ్ అంతా మనకు గట్టి పడేదాకా మూత పెడదాము. ఇప్పుడు వీటిని ఇలా ముక్కలు చేసుకోండి, గట్టిగా అయినాయండి ఇవి. వీటిని ఇప్పుడు తిరిగేసుకోండి. ఈ పక్క కూడా మనకి మంచిగా ఉడికిపోతాయి. బాగా వచ్చినాయి కదా, చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఒకసారి చేసుకోండి, భలే ఉంటుంది. ఈ చపాతీలకు, జొన్న రొట్టెలకు, రైస్లకు, ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. ఇది మొత్తం కలుపుకొని తినొచ్చు, మెయిన్ డిష్గా కానీ సైడ్ డిష్గా కానీ బాగుంటుంది. ఇట్లా కూడా కిందికి ఒక 2 నిమిషాలు మనం ఉడికిద్దాము. చూద్దామండి, కర్రీ అయిపోవచ్చింది. కింది వైపు కూడా బాగా ఉడికిపోయింది. అదిగో చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కూడా. అంతే అండి, నేను స్టవ్ బంద్ చేస్తాను. కర్రీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెము మనము గరం మసాలా చల్లుకుందాం. ఇంకా దానికి మరింత రుచి పెరుగుద్ది అనమాట. ఓకే, స్టవ్ బంద్ చేశాను. ఎలా ఉందండి ఈ రెసిపీ? నచ్చిందా? నచ్చితే ఏం చేస్తారు? లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంత మంచి మంచి వంటలు చేసినందుకు ఆ చిన్న సాయం చేయండి, మీరు లైక్ కొట్టండి, నా వీడియోలు ముందుకెళ్తాయి. ఓకే, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.